హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Viveka. Welcome to Aksharachannel2 అండి. అలా తాటి బెల్లంతో మనం పాకం తయారీ విధానం చూసుకుందామండి. ఈ తాటి బెల్లం చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్న బెల్లం అండి. ఈ తాటి బెల్లం ఒక కప్పు బెల్లం ఇట్లా తురుము తీసుకోవాలండి. ఇలా తురిమి తీసుకొని మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్టీల్ గిన్నె తీసుకొని ఒక కప్పు తాటి బెల్లం అందులో వేసేసుకుందామండి. అరకప్పు వాటర్ వేసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లం అంతా కరగాలి కదండి. ఇలా పోసుకొని పక్కన పెట్టేసుకుందాం మనం ప్లేట్ పెట్టి. ఇలా పక్కన పెట్టిన తర్వాత చిన్న సన్నని మంట మీద లో ఫ్లేమ్లోనే గిన్నెను పెట్టుకొని కరిగించుకోవాలండి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇట్లా కలుపుకోండి. బెల్లం కరిగిందో లేదో చూసుకోండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి వడకట్టుకోవాలండి. ఎందుకంటే తాటి బెల్లంలో మట్టి అనేది ఎక్కువగా ఉంటుందండి. మట్టి డస్ట్ కానీ ఇంకేదైనా. అందుకే ఈ విధంగా చేసుకున్నామంటే మనం పాకం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకే అండి, తీసేసుకొని మళ్ళీ సన్నని మంట మీద లో ఫ్లేమ్లోనే ఈ గిన్నెను పెట్టుకోవాలి. మొత్తం కరిగించుకోవాలండి. ఈ బెల్లం అనేది బాగా మరగాలండి. ఇట్లా బాగా మరిగిన తర్వాత మనకి పాకం అనేది వస్తుంది. మరి గట్టిగా పట్టుకోవద్దండి పాకం అనేది, మామూలుగానే పట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అది గడ్డ కట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, తాటి బెల్లం కాబట్టి. ఈ సిరప్ అనేది మనం ఇలా ప్రిపేర్ చేసుకొని మంచిగా టీలో కానీ, ఏదైనా స్వీట్ తయారు చేసుకున్నప్పుడు కానీ, పాయసం చేసుకునేటప్పుడు కానీ, పిల్లలకు పాలు తాగిచ్చేటప్పుడు కానీ, దేంట్లోకైనా సరే దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చండి. కానీ కొద్ది కొద్ది క్వాంటిటీలో చేసుకుంటే మంచిదండి, ఎక్కువ కాకోకుండా. ఇలా ఈ విధంగా అయితే సరిపోతుంది. ఎందుకంటే చల్లగా అయిన తర్వాత గడ్డ కట్టినట్టుగా అనిపిస్తుంది మనకి పాకం అనేది. చల్లారనివ్వాలండి. వేడి వేడి దాని మీద మనం దేంట్లో వేయకూడదు. చూసారా, ఆ విధంగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత ఈ పాకాన్ని మనం ఓన్లీ గాజు సీసాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ పెట్టుకోవాలి. ప్లాస్టిక్ దాన్ని యూజ్ చేయకూడదు. నేను ఇలాంటి ఒక స్టీల్ ఇలాంటి గాజు దాంట్లో పోసుకుంటున్నాను. స్టీల్ కూడా మంచిదే అండి. ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, బయట ఉంచొద్దు. ఇది నాకు ఒక 10 డేస్ వరకు వస్తుందండి.
చూసారా? హెల్తీగా మనం ఇలానే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.